బాగున్నాయిలే.
ఆ? ఆ, సరే
మ్యాన్షన్ హౌస్ ఉందా?
అడిగాను అంటావా?
ఏది?
తీసుకుంటావా తీసుకోవా?
బ్లెండర్స్ ప్రైడ్ అడుగు.
బెండస్పేట అడుగు, నేను మార్పేసి తీసుకున్నాను.
బ్లెండర్స్ ప్రైడ్ అడుగు. బ్లెండర్స్ ప్రైడ్ ఎంత?
వెయ్యి రూపాయలు. ఏది
బ్లెండర్స్ ప్రైడ్
బెండస్పేట బెండస్పేట
పద్నాలుగు వందలు.
పద్నాలుగు వందలా? ఇంకేం తగ్గదా?
అడిగానా?
దాంట్లో మనకు రూపాయి తగ్గదు. దానికి ఇది మాత్రం ఒక ఇరవై రూపాయలు తగ్గిస్తాం కానీ
ఎంత అదే మ్యాన్షన్ హౌస్?
ఏదంత మ్యాన్షన్ హౌస్?
ఎనిమిది వందలకి అమ్ముతున్నాం, ఏడు ఎనభైకి ఇస్తాం.
ఏడు తీసుకుంటావా?
ఎనభై.
మ్యాన్షన్ హౌస్ తీసుకుంటావా అంటున్నా. బెండస్పేట తీసుకుంటావా?
వద్దులే, ఎందుకు? ఇక్కడ ఆపుతారు గురు బయటన, పోవచ్చా?
మూడు బాటిల్ సరిపోవచ్చు. మూడు బాటిల్ సరిపోవచ్చు. మూడే, ఎక్కువ సరిపోకూడదు.
బండికి మూడు.
బండికి మూడు.
అవి ఏమైనా మళ్ళీ బండి కాగితాలు గిడి.
బండికి ఇద్దరు ఇద్దరు ఉంటా మూడే. బండికి మూడు అంటే ఇద్దరు ఉంటే సరి మూడే సరిపోకూడదు.
ఆహా, బండికి మూడు. ఒక్క బండి ఎంత అయినా ఎంతమంది అయినా ఉండొచ్చు బండి మీద, కానీ మూడు బాటిల్ తీసుకెళ్ళాలి.
బండికి మూడు మూడే ఇచ్చాను.
అదే రేట్ చెప్తే
ఇంకా రేటు బాబా దీంట్లో రూపాయి ఒకటి తగ్గదు మాకు.
అదొకటి మార్పేసి ఒకటి తీసుకుంటా. మార్పేసి ఎంత?
కరెక్ట్. ఇదా పన్నెండు యాభై.
పన్నెండు చెప్పారు
ముందే యాభై చెప్తున్నావు, పన్నెండు వందలు చెప్పారు కదా ముందని.
సరే ఇద్దరు తీసుకో పన్నెండు.
అక్కడ, పన్నెండు వందలు చెప్పాడు ఫస్ట్లో.
దానికి వంద, దీనికి యాభై తగ్గించి.
అసలు దాకా దీంట్లో తగ్గదు.
దిగుతా, దిగా.
ఎక్కడికి.